కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన కాస్త అనుకున్నటువంటి పనులు ఆ టైంకి అవ్వకపోయినా సరే, కాస్త కొంచెం ఆలస్యమైనా సరే మీరు కొంచెం మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరూ కూడా అష్టమ రాహు కాస్త ఉన్మాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఈ ఆదాయాల విషయంలోకి వచ్చేసరికి క్రిందటి వారం కంటే ఈ వారం చాలా బాగుందని చెప్పాలి. అలాగే కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ హార్మోని ప్ర ప్రీత్ కౌర్ మరి మొన్న ఉమెన్స్ వరల్డ్ కప్ను కొట్టుకురావడము చూసాం మనం గత నెలలో. అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా టైం బాగానే ఉంది, బాగాలేదని అందరూ చెప్తున్నారని చెప్పేసి మీరు నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు అందుకే ఆ ఉదాహరణ హార్మోని ప్రీత్ కౌర్ది చెప్పడం అనేటటువంటిది జరిగింది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అన్ని రకాల వ్యాపారాల్లో కూడా మంచిగా లాభం రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశివారు మరి ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇనప వ్యాపారాలు ఇలాంటివన్నిటిలో కూడా చాలా లాభాలు, కాటన్ వ్యాపారాల్లో లాభాలు తీయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ముఖ్యంగా ఫుడ్ ఫ్యాట్స్, ఫ్యాట్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటి వ్యాపారాలు బాగుంటాయి. అలాగే ఈ యొక్క వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా మనం చేరదీసి గౌరవించి మొత్తం అంతా కూడా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ ఇప్పుడు పురోహితులకి, వ్యవసాయదారులకి పిల్లనివ్వట్లేదని అంటున్నారు. కాబట్టి దానికోసం అని చెప్పి వీళ్ళు చాలా అధికంగా కష్టపడడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ధన ఇబ్బందులు కాస్త అధికంగా మీరు కనుక శ్రమించి మరి ఉన్నట్లయితే మీకు అన్నీ కూడా అవన్నీ కూడా తీర్పడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వివాహాల దగ్గరికి వచ్చేసరికి ఎవరికి కూడా వివాహాలు లేవు. మరి పెళ్లి చూపులకు అనేటటువంటిది మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీకు కాస్త పనులు లేట్ అయినప్పటికీ కూడా సక్సెస్ అనేటటువంటిది మాత్రం గ్యారంటీ అనమాట. అలాగే విద్యార్థులకి స్కాలర్షిప్లు కొంచెం లేట్గా రావడం, మార్కులు మీరు పరీక్ష రాసినప్పటికీ కూడా మీరు కరెక్ట్గా రాసినా మీకు తప్పులు లేకుండా ఉండడం, మీ తప్పులు లేకపోయినా సరే మార్క్స్ మరి ఫెయిల్ చేయడం వాళ్ళు, అలాగే రీవాల్యుయేషన్కి అప్లై చేయడం, ఆ తర్వాత సెకండ్ రౌండ్లో మీరు పాస్ అవడం అనేటటువంటివి జరుగుతాయి.
అలాగే మీ అంతకు మీరు నిజాయితీగా పాస్ అవుతున్నప్పటికీ కూడా, చదువుకుంటున్నప్పటికీ కూడా మీరు రాసేటటువంటి ఎగ్జామినేషన్ బెంచ్లో అంతకు ముందే ఎవరో స్లిప్ పెట్టి ఉండడం, మరి అది మీరని చెప్పి మిమ్మల్ని నించోబెట్టడం, స్క్వాడ్ వాళ్ళు అడగడం, ఇలాంటివన్నీ చేస్తారు. ఇలాంటి అవమానాలన్నీ కూడా. అయితే తర్వాత లాస్ట్ మూమెంట్లో ఆ స్లిప్ తీసి ఓహో ఇది కంప్యూటర్ సైన్స్, ఇది మెకానికల్ది కాదు అని చెప్పి వదిలేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇలా ప్రతిదానికి కూడా అనుమానింపబడ్డాలు, అలాగే పనులన్నీ కూడా లేటుగా అవడాలు, జీతభత్యాలన్నీ కూడా టైంకి రాకపోవడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు కార్తీక కర్కాటక రాశిలో జరుగుతాయి. అలాగే ఈ రాశి వారి కర్కాటక రాశి వారు అంతా కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలు అనేటటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి కొట్లాటల్లో వీళ్ళందరూ కూడా కొంచెం సక్సెస్ అనేటటువంటిది ఈ కొట్లాటల్లో బెంచ్ మీదకి ఇంకా కేసులు రాలేదు. అటువంటివన్నీ కూడా ఈ కొట్లాటల్లో మీకు అనుకూలంగా ఈ తీర్పులు రావడము అనేటటువంటిది చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా బిజినెస్ల్లో చేయండి. ఈ అలాగే కేవలం బిజినెస్లో వచ్చేటటువంటి డబ్బుతో మాత్రమే ఎంజాయ్ చేస్తూ మనము నామతః మనం ఏదో పేరు పేరుకి ఏదో భగవంతుడిని మనం పూజ చేయడము ఇలాంటివన్నీ కూడా చేసినట్లయితే బెడిసి కొట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు మనకి ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు అందరూ కూడా ఆ మంత్ర జపాన్ని మీరు మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.